నమస్తే, welcome to dot news. kutami manifestoపై మొదటి నుంచి అందరూ అనుకున్నదే జరిగింది. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం రూపొందించిందన్న మేనిఫెస్టోను అప్పటి ప్రతిపక్ష నేతలు బాబు, పవన్ మాత్రమే ఓపెన్ చేశారు. పైగా ఉమ్మడి మేనిఫెస్టోపై బీజేపీ అగ్రనేతల ఫోటోలు కానీ మోదీ ఫోటో కానీ లేకపోవడంతో అప్పట్లోనే పెద్ద చర్చలు జరిగాయి. పైగా మేనిఫెస్టో రిలీజ్ చేసే సమయంలో బీజేపీ నేతలు పక్కనే ఉన్న దానిని ముట్టుకోవడానికి ఇష్టపడలేదని రాష్ట్ర ప్రజలందరూ చూశారు. తాజాగా ఆ మేనిఫెస్టో గురించి తమకు సంబంధం లేదని కూడా చెప్తున్నారని అనడంతో బాబు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా లేక గాలికి వదిలేస్తారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఎప్పుడో రిలీజ్ అయిన మేనిఫెస్టోపై ఇప్పుడు చర్చలెందుకు అనుకుంటున్నారా? అవునండి, ఇప్పుడు ఖచ్చితంగా చర్చించాల్సిన అవసరం రానే వచ్చింది. పైకి పొత్తు ఉన్న లోపల మాత్రం బీజేపీ వాళ్ళు చంద్రబాబును పట్టించుకోవడం లేదనే టాక్ పొలిటికల్ సర్కిల్స్ లో బలంగా వినిపిస్తోంది. ఇక ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా అంతే అంటున్నారు జనాలు. తాజాగా ఏపీ బీజేపీ అధ్యక్షురాలు purandeswari, పైగా బాబు గారికి స్వయానా వదిన గారు, ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రజలందరికీ మరింత అనుమానం కలిగించేలా ఉన్నాయి. బాబు హామీలతో తమకు సంబంధం లేదని ఒక మీటింగ్లో తేల్చి చెప్పేశారామె. పైగా ఆ హామీలకు తాము గ్యారంటీ ఇవ్వలేదని purandeswari పలికిన మాటలతో పబ్లిక్ ఫైర్ అవుతున్నారు. దీన్ని బట్టి పైకి మాత్రమే పొత్తు, లోపల అంతా చిత్తు చిత్తే అని వ్యాఖ్యానిస్తున్నారు. ఇక చంద్రబాబు ఎన్డీఏలో ఉన్నా కూడా రాష్ట్ర ప్రయోజనాలపై నోరు మెదపకుండా, పైగా వాళ్లకు ఉండే ప్రాబ్లమ్స్ వాళ్లకు ఉండొచ్చని అనడం ఈ అనుమానానికి ఆజ్యం పోసినట్టయింది. ఎన్డీఏలో భాగస్వామ్యం ఉన్నా వాళ్లకు ఉండే ఇబ్బందులు వాళ్లకు ఉంటాయి అని చంద్రబాబే స్వయంగా అంటున్నారు. ఇక మరోవైపు మొదటి నుంచి చంద్రబాబును కలుపుకోవడం బీజేపీకి ఇష్టం లేదనే టాక్ కూడా ఉంది. అందుకే చంద్రబాబును మోదీ పట్టించుకోవడం లేదని, దీని కారణంగానే ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేసే టైంలో ముట్టుకునేందుకు ముందుకు కూడా రాలేదని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక ఇప్పుడు బీజేపీ నేతలు కూడా ఆ హామీలతో తమకు సంబంధం లేదనడంతో చంద్రబాబు హామీలు గాల్లో దీపమే అంటున్నారు. బీజేపీ సహాయం లేకుండా బాబు గారు హామీలు ఎలా అమలు చేస్తారో మనము చూద్దాం.
Please subscribe Dot News.